28వ తేదీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శాసనసభలో రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ బ్లాక్ బస్టర్ బడ్జెట్. రాష్ట్రంలో మొదటిసారిగా 3,22,359 కోట్లతో భారీ బడ్జెట్ ప్రవేశపెట్టారు. అభివృద్ధికి, సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తూ రూపొందించినటువంటి బడ్జెట్ ఇది. ఈ బడ్జెట్ పేదల బడ్జెట్. ముఖ్యంగా బీసీలకు చరిత్రలో ఏనాడూ లేని విధంగా కేటాయింపులు చేశారు. ఉమ్మడి ఏపీలోనూ ఇంత పెద్ద మొత్తంలో ఎప్పుడు కూడా బడ్జెట్ కేటాయింపులు చేయలేదు. గత ఏడాది వెనుకబడిన వర్గాల కోసం 39,007 కోట్ల రూపాయలు కేటాయిస్తే, ఈ ఏడాది 47,456 కోట్ల రూపాయలు బీసీ వర్గాల కోసం కేటాయించడం అనేది శుభపరిణామం. గత ఏడాది కంటే ఈ ఏడాది 8,450 కోట్ల రూపాయల బడ్జెట్ బీసీ వర్గాలకు అదనంగా కేటాయించడం అనేది ఇది మరువలేనటువంటి ఒక చరిత్ర. ఈ సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారికి, యువ నాయకుడు నారా లోకేష్ గారికి, మా బీసీ సంక్షేమ శాఖ మంత్రి శ్రీమతి సవిత గారికి రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం తరపున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. 1000 కోట్లతో ఈ బడ్జెట్ కాకుండా 1000 కోట్లతో గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు అధికారంలో ఉన్నా ఆదరణ పథకాన్ని ప్రవేశపెట్టి కుల వృత్తిదారులకు, చేతి వృత్తిదారులకు అనేక రకాలైనటువంటి ఆధునిక రకమైనటువంటి వృత్తికర పనిముట్లను అందజేసేటటువంటి తెలుగుదేశం ప్రభుత్వం గతం వైసీపీ ప్రభుత్వంలో 5 సంవత్సరాలు వెనుకబడిన వర్గాలను సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు మొత్తం కూడా అనగదొక్కి ఆదరణ పథకాన్ని పూర్తిగా రద్దు చేయడము, బీసీ వర్గాలను నిరాదరణ గురి చేసింది వైసీపీ ప్రభుత్వం. తిరిగి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు బీసీల పక్షపాతిగా వెనుకబడిన వర్గాల్లో ఉన్నటువంటి చేతి వృత్తిదారులు కానీ కుల వృత్తిదారులకు మొత్తాన్ని కూడా ఆదరణ పథకాన్ని మళ్ళా పునరుద్ధరించడం అనేది.